I love you.
ఇక కింగ్ nagarjuna కెరీర్లో అయితే చాలా ప్రయోగాలు చేశాడు. మరి ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు. ఇలాంటి డిఫరెంట్ సబ్జెక్ట్స్లో అన్నమయ్య, geethanjali కూడా ఉండగా మరి ఈ సినిమాలు రిలీజ్ అయినప్పుడు చాలా ఆందోళనతో గడిపానని చెప్పుకొచ్చాడు మన హీరో nagarjuna. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే geethanjali విడుదల అయినప్పుడు ఆయన బాధ అయితే వర్ణనాతీతం అని ఓ ఇంటర్వ్యూలో తన అనుభవాన్ని పంచుకున్నాడు. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ ఇప్పటికీ ట్రెండ్ సబ్జెక్టుగానే ఉంటుంది. ఒక్కసారి చూడడం స్టార్ట్ చేస్తే అయిపోయే వరకు అలాగే కంటిన్యూ చేస్తాం కూడా. అయితే ఆయన సినీ జర్నీలో స్పెషల్ ప్లేస్ దక్కించుకున్న ఈ మూవీ క్లాసికల్ హిట్గా నిలిచింది. కానీ ముందుగా మాత్రం ఈ సినిమాకు ఆదరణ దక్కలేదట. హైదరాబాద్, వైజాగ్లో మంచి రెస్పాన్స్ వచ్చినా కూడా రూరల్ ఏరియాల్లో జనాలు ఇంట్రెస్ట్ చూపలేదన్నాడు నాగ్. మరి దీంతో ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులైతే వచ్చి పరామర్శించడం మొదలుపెట్టారట. ఇక హీరోయిన్ లేచిపోదామా అని అడిగితే జనాలు ఎలా చూస్తారు, ఇలాంటి కథలను లైట్ తీసుకొని ఈసారి నార్మల్గా ట్రై చేయు అని చెప్పారట. ఇక దీంతో కింగ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడట. మరి కానీ 15 రోజుల తర్వాత అయితే సీన్ అంతా రివర్స్ అయిపోయిందని చెప్పాడు. ప్రేక్షకులు సినిమా హౌస్కి క్యూ కట్టారని, చూసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ చూశారని, ఇండస్ట్రీకి అయితే షాక్ ఇచ్చారని తెలిపాడు. మొత్తానికి ఈ మూవీ మాత్రం అలా ఎవర్ గ్రీన్గా నిలిపారని చెప్పుకొచ్చాడు nagarjuna. ఇక ఫైనల్లీ హీరోయిన్ లేచిపోదామా అని అడిగితే జనాలు ఎలా చూస్తారు, ఈ కథను లైట్ తీసుకొని ఈసారి నార్మల్గా ట్రై చేయని కింగ్ nagarjuna వద్దకు వచ్చి పరామర్శించినటువంటి ఏ సినీ ప్రముఖులైతే ఉన్నారో ఆ సినీ ప్రముఖులే ఈ సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత అదే డైలాగు ఈ సినిమాకి సూపర్ సక్సెస్ ఇచ్చింది అంటూ చెప్పుకొచ్చారు.
ఈ ఊరొదిలి లేచిపోదామా ప్లీజ్?
చూడు.
ఈరోజు సాయంత్రం 7 గంటలకు చర్చి వెనకాల నీకోసమే ఎదురు చూస్తుంటాను. నా కోరిక కాదనకు.